jrntr RRR movie తర్వాత కొరటాల శివ దర్శకత్వంలో నటిస్తున్న రెండో సినిమా devara. భారీ బడ్జెట్తో 2 పార్ట్స్గా ఈ సినిమా రాబోతుంది. అయితే ఏప్రిల్ 5న రిలీజ్ అవ్వాల్సిన ఈ సినిమా కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. కానీ ఈ 2024లోనే పార్ట్ 1 రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ సినిమాలో శ్రీదేవి కూతురు అయిన జాన్వీ కపూర్ హీరోయిన్గా tollywood కి ఎంట్రీ ఇవ్వబోతుంది. అలానే ఈ సినిమాలో ముఖ్య అతిథి పాత్రలో సైఫ్ అలీ ఖాన్ అయితే నటించబోతున్నారు. మూవీ కోసం అయితే ప్రేక్షకులు చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారు. నాగశ్విన్ దర్శకత్వంలో prabhas నటిస్తున్న kalki2898 AD movie భారీ అంచనాలతో తెరకెక్కబోతుంది. సలార్ హిట్ తర్వాత prabhas మరో హిట్ కోసం వేచి చూస్తున్నారు. ఇందులో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశ పటాని ముఖ్య పాత్రలు పోషించబోతున్నారు. ప్రస్తుతం అయితే ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతుంది. అయితే ఈ సినిమాని మే 9న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే prabhas మరో సినిమా సలార్ 2 ఇప్పటికైతే ఈ సినిమా షూటింగ్ ఇంకా స్టార్ట్ కాలేదు. అయినప్పటికీ సలార్ 2 కోసం అయితే prabhas ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్నారు అనడంలో ఏమాత్రం అయితే సందేహం లేదు. సుకుమార్ డైరెక్షన్లో పుష్ప 1 హిట్ తర్వాత alluarjun pushpa2 సినిమాని చేస్తున్నారు. ప్రస్తుతం నార్త్తో పాటు సౌత్ అలాగే ప్రపంచవ్యాప్తంగా బజ్ నెలకొంది. సుకుమార్ ఈ సినిమాని ప్రతిష్టాత్మకంగా తీసుకుని తెరకెక్కిస్తున్నారు. అల్లు అర్జున్కి నేషనల్ అవార్డు రావడం వల్ల డైరెక్టర్ సుకుమార్పై మరింత బాధ్యత పెరిగింది. అయితే ఈ సినిమా ఆగస్టు 15న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఇందులో రష్మిక మందన, అనసూయ, సునీల్ ముఖ్య పాత్రలు పోషించబోతున్నారు. తమిళ డైరెక్టర్ శంకర్ డైరెక్షన్లో ramcharan హీరోగా, కియారా అడ్వానీ హీరోయిన్గా తెరకెక్కబోతున్న gamechanger మూవీపై భారీ అంచనాలైతే నెలకొన్నాయి. దిల్ రాజు ఈ సినిమాని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. శంకర్ సినిమా పాటలు ఎంత భారీ సెట్లో నిర్మిస్తారో అందరికీ తెలిసిందే. ఇందులోని పాటలు, ఫైట్ సీన్స్ భారీ భారీ సెట్లో షూటింగ్ అయితే జరుగుతుంది. ఈ సినిమాని ఈ ఏడాది రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే బుచ్చిబాబు డైరెక్షన్లో జాన్వీ కపూర్ హీరోయిన్గా ramcharan మరో మూవీలో నటించబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు హీరోగా సుజిత్ డైరెక్షన్లో og సినిమా తెరకెక్కుతుంది. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో బిజీగా ఉండటం వల్ల సినిమా షూటింగ్ కొంచెం ఆలస్యం అవుతుంది. అందువల్ల డైరెక్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు లేని సీన్స్ని ముందు తెరకెక్కించి ఎలక్షన్స్ తర్వాత పవన్ కళ్యాణ్ గారితో ఉన్న సీన్స్ని చిత్రీకరిస్తారు. షూటింగ్ పూర్తి చేసుకుని వీలైనంత త్వరగా ఇదే ఏడాదిలో సినిమాని రిలీజ్ చేసే అవకాశం ఉంది. అయితే ఈ సినిమాలో ప్రియాంక మోహన్ పవన్ కళ్యాణ్ గారితో జతకట్టనుంది. పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్లో ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని హీరోగా డబుల్ ఇస్మార్ట్ మూవీ తెరకెక్కబోతుంది. ఇస్మార్ట్ శంకర్ మూవీ హిట్ కావడంతో ఈ సినిమాను పాన్ ఇండియా లెవెల్ స్థాయిలో రిలీజ్ చేయాలని మూవీ టీం అయితే భావిస్తున్నారు. సంజయ్ దత్ గారు కీలక పాత్రలో ఈ సినిమాలో అయితే నటిస్తున్నారు. మణి శర్మ గారు తన సంగీతాన్ని అందిస్తున్నారు.
డబుల్ ఇస్మార్ట్ మూవీపై అయితే భారీ అంచనాలు అయితే ఉన్నాయి. లైగర్ మూవీ డిజాస్టర్ కావడంతో డబుల్ ఇస్మార్ట్ మూవీపై అయితే భారీ అంచనాలు ఉన్నాయి. గీతా గోవిందం హిట్ తర్వాత పరశురాం డైరెక్షన్లో విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్ జంటగా ఫ్యామిలీ స్టార్ మూవీ తెరకెక్కబోతుంది. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిప్స్ teaser ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాయి. అయితే ఈ సినిమాని 2024 ఏప్రిల్ 5న రిలీజ్ చేయబోతున్నారు. గీతా గోవిందం తర్వాత పరశురాం అలానే విజయ్ దేవరకొండ కాంబినేషన్పై ఫ్యాన్స్లో క్రేజ్ ఏర్పడింది. దానికి అనుకూలంగా పరశురాం ఈ సినిమాని క్లాస్ మరియు మాస్ అభిమానులకి చేరువ అయ్యేలా తెరకెక్కించారు. అయితే విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్ నటించిన ఈ సినిమాపై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. డైరెక్టర్ శివగారి దర్శకత్వంలో హీరో సూర్య కంగువ అనే మూవీ తెరకెక్కబోతుంది. ఇందులో బాలీవుడ్ నుంచి దిశా పటాని హీరోయిన్గా నటించబోతుంది. హీరో సూర్య గారు ఇప్పటి వరకు కనిపించని గెటప్లో సరికొత్తగా తనని తాను ఆవిష్కరించుకుంటున్నారు. ఈ పాత్ర కోసం హీరో సూర్య గారు కొంచెం బరువు కూడా పెరిగారు. భారీ బడ్జెట్తో భారీ అంచనాలతో కంగువా మూవీ అయితే తెరకెక్కబోతుంది. అయితే కంగువా మూవీని ఈ సంవత్సరంలోనే రిలీజ్ చేయబోతున్నారు. హరీష్ శంకర్ గారి డైరెక్షన్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా మైత్రి మూవీస్ మేకర్స్ నిర్మాణంలో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా అయితే తెరకెక్కబోతుంది. రాక్ స్టార్ డిఎస్పి ఈ సినిమాకి మ్యూజిక్ని అందిస్తున్నారు. అయితే ఈ సినిమాలో హీరోయిన్గా శ్రీలీల నటిస్తుంది. అయితే ఈ సినిమా కొంతవరకు షూటింగ్ని జరుపుకుంది. ఈ సినిమాని ఈ ఏడాదిలోనే రిలీజ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ గారిని ఈ సినిమాలో సరికొత్తగా ప్రజెంట్ చేస్తున్నారు. ఈ సినిమాపై అభిమానులు భారీ అంచనాలు అయితే పెట్టుకున్నారు. వినయ్ కుమార్ డైరెక్షన్లో అడవిశేష్ కథానాయకుడిగా గూఢచారి మూవీకి సీక్వెల్గా గూఢచారి 2 తెరకెక్కబోతుంది. ఇందులో హీరోయిన్గా బనితా సంధు నటించబోతుంది. ఇమ్రాన్ హష్మి కీలక పాత్రని పోషించే అవకాశం అయితే ఉంది. అడవిశేష్ గారి సినిమాలు చాలా ఉత్సాహాన్ని, ఆతృతని పెంచే విధంగా ఎక్కువ శాతం తెరకెక్కుతుంటాయి. స్పై కథాంశంతో గూఢచారి 2 కూడా తెరకెక్కబోతుంది. థ్రిల్లర్ కథాంశం కాబట్టి ఈ సినిమాపై అయితే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమానైతే ఈ సంవత్సరంలోనే రిలీజ్ చేసే అవకాశాలున్నాయి. అడవిశేష్ అలానే శృతి హాసన్ కాంబినేషన్లో డికాయిట్ అనే మూవీ కూడా ఈ సంవత్సరంలోనే రిలీజ్ కాబోతుంది. ముఖేష్ డైరెక్షన్లో విష్ణు మంచు prabhas నటిస్తున్న కన్నప్ప మూవీపై అయితే భారీ అంచనాలు ఉన్నాయి. ఈ ఏడాదిలోనే కన్నప్ప మూవీ రిలీజ్ కాబోతుంది. పాన్ ఇండియా లెవెల్లో కన్నప్ప మూవీ అయితే రిలీజ్ కాబోతుంది. మోహన్ లాల్, శరత్ కుమార్, మోహన్ బాబు వంటి స్టార్ హీరోస్ అయితే ఈ మూవీలో నటించబోతున్నారు. prabhas అయితే ఈ సినిమాలో శివుని పాత్ర పోషించబోతున్నారు. 2024లో రిలీజ్ అవుతున్న మూవీస్లో మీరు ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోవడం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా అయితే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుకుంటాయి. Thanks for watching my video.